వస్తున్నా. ఎవరు కావాలండి? ఎవరు మీరు?
నీ అమ్మ మొగుడు కూతురు మొగుణ్ణి.
నువ్వా అన్నయ్య? అమ్మ నాన్న బాగున్నారా?
లేదు, నీలాంటి కూతురు కానీ బాధతో చచ్చిపోయారు.
ఏమిటి నిజమా? ఎంత శుభవార్త. అవును, బామ్మ పెళ్ళైపోయిందా?
అయిపోయింది మొన్నే.
అయ్యయ్యో, ఎంత పిడుగులాంటి వార్త. ఇంత చిన్న వయసులోనే బామ్మ పెళ్ళైపోయిందా?
పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే తాట వలిచేస్తాను. లోపల పద.
ఏయ్ ఆగక్కడ, ఎవడ్రా నువ్వు? ఏమండి వీడెవడో చూడండి, ఇంట్లోకి దూరిపోతున్నాడు.
ఏయ్, ఎవరు నువ్వు?
నువ్వేవట్రా?
మా ఆయన్ని పట్టుకుని ఎవడ్రా నువ్వు అని అడుగుతున్నావా? అసలు నువ్వెవడిరా?
ఎవడిరా నువ్వు?
ఈ ఇంటికి ఓనర్ రా.
అంటే వీడికి హాయ్ బాబు, తప్పైపోయింది, క్షమించండి బాబు.
మొగుణ్ణే. తప్పు అయిపోయిందా? అసలు ఏం జరిగిందో చెప్పరా బాబు.
మందులోకి మంచినీళ్ళు కావాలని అడిగితే సరాసరి బెడ్రూమ్లో తీసుకెళ్ళింది సార్.
తీసుకెళ్ళి
లుంగి ఇచ్చింది.
లుంగియా? ఇచ్చి
లోపలికి వెళ్ళి పాల గ్లాస్తో వచ్చింది.
పాల గ్లాస్తోనా? వచ్చి
నోటికి అందించింది.
అందించి
పక్కనొచ్చి కూర్చుంది.
తర్వాత
భుజం మీద చేసింది.
ఆ తర్వాత
నేను భుజం మీద చేసాను.
ఆ తర్వాత క్లైమాక్స్ ఏమైందో చెప్పు.
తర్వాత ఏమైంది?
ఏమైందని నన్ను అడిగితేవరా నీ అబ్బా, నువ్వు చెప్పు.
ఆ తర్వాత బాలకృష్ణ విజయశాంతి స్టైల్లో మేము కూర్చుంటే రామిరెడ్డి లాగా నువ్వు వచ్చావు.
అమ్మయ్యా, నా అదృష్టం బాగుండి రెండు నిమిషాల ముందు వచ్చి సేవ్ అయిపోయాను, లేకపోతే షేవ్ అయిపోను. లే పద.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
లేదు పద.
అది కాదు, ఎక్కడో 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 చూశాను. ఎక్కడ చూశాను?
లేదని చెప్తున్నానా?
ఏయ్, మర్యాదగా చెబుతావా, దండ వేయించుకుని దండ పెట్టించుకుంటావా?
ఏంటి దండేసి దండం పెట్టేస్తావా?
ఎస్ అమ్మా.
ఇలాంటి లండాసోరి మాట్లాడావంటే సావు బాజా వాయించేసి సమాధి కట్టేస్తాను.
ఇదిగో, ఈసారి ఎలక్షన్ లో నువ్వు నాదెండ్ల అంజయ్య మీద నామినేషన్ వేసి తీరాల్సిందే.
ఏమండి ఏమండి, మల్లెపూలు కొనుక్కుంటాను, రూపాయి ఇవ్వరా?
నన్ను అడుగుతావేంటి?
మరి ఆడది పువ్వులు కొనుక్కుంటానని మొగుడిని కాక ఇంకేమన్నా అడుగుతుందండి?
మొగుణ్ణి. ఏమే నాకు తెలియకడతాను, నేను తప్ప ఊళ్ళో మగాళ్ళంతా నీకు మొగుళ్ళేనా?
ఏమండి, ఎవడండి వీడు?
ఇదిగో నీ పేక పిసుక చంపేస్తాను, నరికి పోగులెట్టేస్తాను, నీకు సావు బాజా వాయించేస్తాను.
అయ్యో, అలా గుడ్లప్పగించి చూస్తారంటే వాడెవడో రౌడీ విధవల మీద పడుతుంటాను.
అబ్బా, వాడు రౌడీ వెదవ కాదబ్బా, నీ మొగుడు.
మీరు నా మొగుడా?
కాదు, నేను నీ మొగుడిని కాదు, లండాసోరి యాదవనే, సావట్నే, సన్నాసోడిని.
మరి? ఆహా, ఓహో,
పోయి ఇక్కడి నుంచి.
అలాగే.
బా, ఆ గొడవదేముంది కానీ ఆ నాదెండ్ల అంజయ్య గాడి పని నేను చెప్తా, నువ్వు నామినేషన్ బి.
ఏంటి బాబు తాళం పడేసుకున్నావమ్మా?
ఓసుతా ఓసా
లేదు, మా ఆయన సన్నా ఎందుకు కావాలా?
వద్దు, నీ చెంప పని ఓసారి ట్రై చేస్తా.
అలాగే నామినేషన్ వేస్తానులే.
అలా అన్నావు, బాగుంది, thanks.
ఏంటి బయట ఉండిపోయినావేంటి? లోపల పదా. ఏది నా సైకిల్? ఏది?
తాళం వచ్చేసింది, పట్టుకెళ్ళిపోయాడు.
తాళం వచ్చేయడం ఏంటి, పట్టుకెళ్ళిపోవడం ఏంటి?
పాప అతనెవరో తాళం పారేసుకున్నాడండి. నా చెంప పైన తీసేస్తే అడుగో పట్టుకెళ్ళిపోతున్నాడు.
ఓ నీ అమ్మ సైకిల్ మందే. ఆగు, ఆగు. ఫ్రంట్ బ్రేక్
దీని వచ్చి తగలయ్యా.
నా సైకిల్, క్రాపులు వేసుకున్న సైకిల్.
సైకిల్ దొరికిందిగా, ముందు ఆ దొంగని పట్టుకోవాలి. వాడు ఎక్కడ ఎక్కడ ఉండుంటాడు, ఫాలో.
అమ్మయ్యా, సంచి దులిపేశాను. ఆ సైకిల్ దాకా సుఖీభవ. దీనికి అర్జెంటే పట్టుకుపోయాను, పని అయిపోయింది. సైకిల్ ఇంటికి తెచ్చిమ్మంటావా, ఇక్కడ ఇస్తే సరిపోతుందా?
ఎంత మంచి దొంగ!
బుజ్జి, ఎవరిని తీసుకొచ్చానో చూడు.
ఆగా, అప్పుడే నీ మొగుండి అయిపోయినట్టు ఏంటి అలా రెచ్చిపోతున్నావు?
అమ్మాయి నీకు నచ్చలేదా బాబు?
పర్లేదు, జస్ట్ యావరేజ్.
మరైతే ఇంకే.
ఈ పెళ్లి జరగాలంటే నాదో కండిషన్ ఉంది.
ఏది, ఆ పాటలు అవి పాడటమేగా, తప్పకుండా మనిపించేస్తా.
కాదు, నా పెళ్లి జైల్లో జరగాలి,
ఇంతకు ముందు ఏమన్నా? జైల్లోనా?
సెంట్రల్ జైల్లో.
ఇప్పుడు నీ పెళ్లి చేయడానికి మేమంతా మర్డర్లు చేసి జైలుకి ఎక్కడ రాగలరా బాబు?
నాకు అనవసరం, నా పెళ్లి జైల్లోనే జరిగి తీరాలి. That's all.
ఇదిగో ఆ జైళ్ళు పర్మిషన్లు అవన్నీ కష్టం గాని ఈ ఒక్కసారికి యూనిఫామ్ తో అడ్జస్ట్ అయిపో.
యూనిఫామ్ తోట థింక్ చేసి కబుర్ చేస్తా.
పీకేవలే కొత్తిమీర, ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపో.
ఓకే, అడ్జస్ట్ అవుతా.
చేసుకో.
ఏమండి బయటికా?
ఏమండి? బయటికి వెళ్తున్నాను.
అది కాదండి, రాత్రి మీరు అరుగు మీద పడుకుంటే నా గదిలో నిద్ర పడడం లేదండి.
వెంటనే వెళ్ళి డాక్టర్ చూపించుకో. అవునేంటి బత్తాలు పెట్టేస్తున్నావు?
మీ పెళ్ళాన్నే కదండి.
ఎర్ర త్రికోణం ఏం కాదు. పిచ్చి పిచ్చి వేషాలు వేకు. ఆ ఫేస్ ఏంటి అలా పెట్టావు?
దెప్ప కటింగ్లు వేసుకుని నా కొడుక్కి నాకెందుకయ్యా బాబు ఈ లండాసుర రాజకీయాలు? రాజకీయాలు తెలియదని కాదు, తెలుసు. నామినేషన్ అయితే గెలుస్తాను, సీఎం అవుతాను, అవనని కాదు.
ఏంటి నువ్వు సీఎం అవుతావా?
ఏ ఎమ్మెల్యే ఏడుకొండల సినిమాలో దాసనారాయణరావు అవలేదా?
ఆ నువ్వు సీఎం అయితే ఆంధ్రప్రదేశ్కి డిప్ప కటింగే. ప్రస్తుతం నువ్వు కిడ్నీ పేషెంట్వి, బెడ్ ఎక్కు.
ఏమిటి ప్రాబ్లం?
కిడ్నీ రోగం అండి బాబు.
ఎప్పటి నుంచి?
ఇంకా రెండు రోజులు.
నేను అడుగుతున్నది కిడ్నీ ప్రాబ్లం ఎప్పటి నుంచి అని.
అదే ఇంకా రెండు రోజులు.
అది చెప్పడానికి నువ్వెవరివి? డాక్టర్ నువ్వా నేనా?
మీరే, కానీ అలా చెప్పాలి అంటున్నాను.
నువ్వు చెప్పేది ఏమిటో నాకేమీ అర్థం కావటం లేదు
కదా. తాతరా ఓ వంద కొట్టవయ్యా.
నువ్వు నన్ను బెడ్డెక్కించడం ఏంటి, నేను నీ కొంద కొట్టడం ఏంటి?
అబ్బా, డాక్టర్ ఫీజు కోసం వడ్డీ పుచ్చు కొడతాగా. <laughs> అర్థమైందిగా? ఎవరు అడిగినా సరే రెండు రోజులనే చెప్పాలి.
రెండు రోజులు ఆడిపోతే నాకేటంటే చింతకాయ.
రెండు రోజుల్లో వాడు పుట్టుక్కుమంటే రూలు ప్రకారం ఎలక్షన్ ఆగిపోద్ది. మళ్ళీ బై ఎలక్షన్ రావాలంటే ఆరు నెలల్లో సంవత్సరం పడద్ది. ఈ లోపల మీకున్న వేవు కాస్త కరిగిపోతుంది. మళ్ళీ వాళ్ళు ఎలక్షన్ అంటే మైదా పిండికి మాత్రం లక్ష రూపాయలు అవుద్ది.
ఓలమ్మో ఓలమ్మో నిజమే. అయితే రెండు రోజుల పోవడం ఖాయమా?
No doubt. Doctor రెండు చేతులు పట్టుకుని సారీ చెప్పి లిప్పు విరిచేశాడు. మీకు అంతగా డౌట్ అయితే మీరే ఫోన్ చేసి కనుక్కోండి.
హలో,
అల్లోలు టాటాల తర్వాత అక్కడ తాతారావు పేషెంట్ ఉంటాడు, ఉన్నాడా పోయాడా?
ఉన్నాడు.
ఏంటాడి కండిషను? ఇంకెన్ని రోజులు ఉంటాడు?
రెండు రోజులు.
ఇది ఎక్కడ చింతకాయ గొడవరా బాబు? అప్పరావా, ఇప్పుడు నాకేంటి దారి?
ఆ తాతారావు చావకూడదు. చావకూడదంటే బతకాలి. బతకాలంటే కిడ్నీ ఆపరేషన్ చేయాలి. కిడ్నీ ఆపరేషన్ చేయాలంటే లక్ష రూపాయలు కావాలి.
లచ్చ చింతకాయ నాకేటి ఇచ్చా
శిక్ష. వాడు బతికితే రేపు మీరు గెలవడం ఖాయం. మీరు గెలిస్తే మంత్రి అవడం ఖాయం. మంత్రి అయితే మీరు రెండు చేతులా సంపాదించడం ఖాయం. ఇవాళ లక్ష మీవి కాదనుకుంటే రేపు నలభై యాభై లక్షలు మీవే.
బాబా బాబా, ప్రజాక్షేమం నా క్షేమం గురించి నువ్వు ఈ పని చెయ్యి, నీకు ఇప్పుడే తెచ్చిస్తా లచ్చ.
<laughs>